కలశాబ్ది సుధకై సురల్ తరుచుచో కాకోలము పొంగ వేట్కల రంగ్రోలి సుధం సురాళికిడి ఇడినావన్నన్ త్వదీయ ఆశ్రితుల్ వెలయంజేసెడు నట్టి సత్కృతులకున్ విఘ్నంబులన్ మాన్పి తత్ఫలముల్ గూర్తువనంగనెంత మహితాత్మా శ్రీరామలింగేశ్వర. పెద్దలారా, గురువుగారి అంత మేరకు మన యొక్క ఆలయం స్థల పురాణం చెప్పుకుందాం. మన రౌతులపూడి గ్రామం పెద్దాపురం సంస్థానాధీశులైనటువంటి శ్రీ చతుర్భుజ దిమ్మ దిమ్మ జగపతి గారి యొక్క అశ్వశాల మనకు మన ఊళ్ళో కట్టి, ఇప్పుడు మనం ఏదైతే కోట ప్రాంతం అనుకుంటున్నామో అక్కడ అశ్వశాల ఉండేది. ఆ అశ్వాల యొక్క రౌతుల కోసం కట్టిన ఊరు కనుక ఇది రౌతులపూడి. దరిమిలా కాలంలో అశ్వశాల కొట్టాం ఇస్టేటు కొట్టాం దాకా వెళ్ళడంతో అశ్వశాల మారింది, కానీ మన ఊరు ఉండిపోయింది. ఆ తర్వాత మన ఊరి పెద్దలందరూ కూడా కలిసి మనకు ఒక దెయ్యం ఉండాలి, ఇక్కడ పవిత్రమైనటువంటి పంపానది ఉత్తర వాహిని ఎదురుగుండా పారుతోంది, ఇది క్షేత్రం కూడా అయితే ఈ తీర్థానికి తోడు బాగుంటుంది అని ఆలోచించి ఆ రోజుల్లో ఆరు నెలలు పట్టింది ఈ స్వామిని కాశీ నుంచి అమ్మవారిని స్వామిని అంచెల మీద బళ్ళ మీద తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. దరిమిలా ఆనాటి గుడి మనమన్నటి వరకు ఉండగా మన గ్రామ పెద్దలు కొంతమంది కలిసి పెద్దల యొక్క ఆకాంక్ష మేరకి కాస్త విశాలంగా ఈ గుడి కట్టించుకున్నాము.
ఫోన్ అయింది చూసాను సార్, లైట్ కొట్టు, లైట్ కొట్టింది.
మొన్న సంవత్సరం ఏప్రిల్లో ప్రయత్నం చేసుకుంటున్నాము. గురువుగారి గురించి ఆనాటి నుంచి కూడా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. స్వామి యొక్క కృపచేత ఇన్నాళ్ళకి మన గ్రామానికి స్వామివారు వచ్చారు. మనం సుశిక్షితులమైనటువంటి సైనికుల్లాగా సామ్యంగా ఉండి ఉండండి. సెల్ ఫోన్లు ఎవరూ మోగకూడదు. ఎందుకంటే స్వామివారు ఎంతో ఏకాగ్రతతో తాము ఆపోషణం పట్టినటువంటి ఎన్నో వేద పురాణ శాస్త్ర గ్రంథాల నుండి శివతత్వం యొక్క గొప్పతనాన్ని గురించి మనకి ఈవేళ ప్రవచనం చేస్తారు. ఆ ఏకాగ్రతకు భంగం కలిగించేలా మధ్యలో టింగుమంటే నెత్తి మీద ముట్టికాయ ముట్టినట్టు ఉంటుంది. అమ్మ, ఆ సెల్ ఫోన్లన్నీ ఆపేయండి, వాటిని పీక నొక్కేయండి. మీరు కూడా మౌనంగా ఉండండి.
మీకు కానీ మీ పక్క వాళ్ళకి కానీ చక్కగా స్వామివారి యొక్క వచనామృతం గృహవాలి. దానికోసం స్వామివారు ఇంత దూరం పరిగెట్టుకుని వచ్చారు. ఎందుకంటే మనం మన యొక్క అహం తగ్గిన తర్వాతే గురువు మనల్ని అనుగ్రహిస్తాడు అనడానికి స్వామివారు ఇక్కడికి రావడమే ఒక ప్రధానమైనటువంటి కారణం. నేను ఎప్పుడో పదేళ్ల నుంచి స్వామివారికి చెప్పుకుంటూ ఉన్నా, స్వామివారికి అంటే మనం నేనే పట్టాలు వేశాను అనవసరంగా, లేకపోతే ఏనాడో వచ్చి ఉండేవారు. మా స్వామి కళ్యాణం భీష్మ ఏకాదశి జరుగుతుంది మహాప్రభో, ఆ భీష్మ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు ఐదు రోజులు జాతర తీర్థం జరుగుతుంది, ఆ తీర్థపు రోజుల్లో దయచేయండి అంటే పవిత్రమైన ఆ రోజుల్లో గురువుగారికి అస్సలు ఎప్పుడూ ఖాళీ ఉండక తర్వాత సంవత్సరం.